Vanaja గారు, చాలా మందిలో చిన్న వయసులోనే తెల్ల జుట్టు వచ్చేస్తూ ఉంటది.
హ్మ్.
వయసు పెరిగే కొద్దికి కూడా తెల్ల జుట్టు ఎక్కువ అవుతూ ఉంటది కదా! వీళ్ళకి న్యాచురల్‌గా ఇంట్లోనే హెన్నా కానీ, ఇండిగో కానీ ఎలా తయారు చేసుకోవాలో మీ మాటల్లో చెప్తారా?
హ్మ్. డెఫినెట్‌గా. <chuckles> అయితే ఇప్పుడు హెన్నా అండ్ ఇండిగో చిన్నప్పటి నుంచే పిల్లలు యూజ్ చేస్తున్నారు యాక్చువల్‌గా.
హ్మ్.
అంటే grey hair ఉన్నా లేకపోయినా హెన్నా పెట్టుకుంటే మంచిది అన్న ఒక కాన్సెప్ట్.
హ్మ్.
అయితే నేను నా సజెషన్ ఏంటంటే ఈ యంగ్‌స్టర్స్ ఎవరైతే ఉన్నారో హెన్నా ఎంతో కొంత జుట్టుని డ్రై చేసేస్తది.
ఓకే. అంటే హెన్నా వాడితే మంచిది అని పెట్టుకుంటున్నారు కానీ అది డ్రై చేస్తుంది.
మంచిది అంటే డ్రై కూడా చేస్తది. హెన్నాకి బదులుగా యంగ్‌స్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆప్షన్స్ ఇస్తా నేను.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే గ్రే స్టార్ట్ అవుతదో అప్పుడు మీరు హెన్నాకి షిఫ్ట్ అవ్వండి.
ఓకే.
మీ grey hair లేనన్ని రోజులు మీకు కావాల్సిందల్లా హెల్తీ నరిష్‌మెంట్ ఉన్న హెయిర్, చూడగానే ఒక మంచి షైన్ ఉన్న జుట్టు మాత్రమే కావాలి చిన్న పిల్లలందరికీ.
హ్మ్. కావాలి.
సో, మీరేం చేస్తారు? ఆ ప్రాసెస్‌లో మీరు చేయాల్సిందల్లా మీ హెయిర్‌కి మీరు పెట్టుకోవాల్సిన మెంతులు, పెరుగు.
హ్మ్.
ఆ మెంతులు, పెరుగు పెట్టుకుంటే జుట్టు బాగా స్ట్రాంగ్‌గా, షైనీగా బావుంటది ఒకటి. అవిసె గింజలు ఫ్లాక్స్ సీడ్స్‌తో పెట్టుకున్న జెల్ ఒకటి పెట్టుకోవచ్చు.
హ్మ్.
కొబ్బరి పాలు.
హ్మ్.
ఇవి. ఇవి కాకుండా ఎగ్ వైట్ కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఎగ్ వైట్‌లో కాస్త నిమ్మకాయ వేసి హెయిర్‌కి పెట్టేసుకుంటే ఈ 4 ఆప్షన్స్ మాత్రము యంగ్‌స్టర్స్ అందరూ యూజ్ చేయండి. ఎవరికైతే grey hair లేదో.
హ్మ్.
ఎవరికైతే grey hair ఉందో వాళ్ళు నెక్స్ట్ ఆప్షన్ లేదు కాబట్టి హెన్నా స్టార్ట్ చేస్తే గనక మీకు ఆ grey hair కంట్రోల్ అవ్వడానికి హెల్ప్ అవుతదనమాట. కొంచెం కొంచెం తెల్ల జుట్టు వచ్చేస్తుంది.
హ్మ్.
ఏం చేయాలి ఇంకా ఇంకా వచ్చేస్తది అంటే, బట్ ఆ వైట్ హెయిర్ grey hair రావడానికి కారణం మాల్‌న్యూట్రిషన్. మీరు సరైన ఆహారం తీసుకోకపోయినా, సరైన విటమిన్ ఫుడ్ లేకపోయినా మీకు డెఫినెట్‌గా grey hair వచ్చేస్తది.
హ్మ్.
And Over heat ఉన్న బాడీకి కూడా తొందరగా grey hair వచ్చేస్తదనమాట.
okay. హ్మ్.
అందుకని హీట్ కంట్రోల్ చేసే ఫుడ్ గానీ, కొబ్బరి నీళ్ళని, మజ్జిగ ఇట్లాంటివి తాగుతూ దాంతో పాటు ప్యారలల్‌గా మీరు ఈ హెన్నా పెట్టుకోవడం స్టార్ట్ చేస్తే grey hair కంట్రోల్ అవుతది మీకు.
హ్మ్.
హ్మ్.
సో, అయితే ఇంట్లోనే హెన్నా ఇప్పుడు అవసరం పడింది.
హ్మ్.
ఇక తెల్ల జుట్టొచ్చింది చేసుకోవాలి అంటే, బయట నుంచి కెమికల్ ఓరియెంటెడ్‌వి కాకుండా ఇంట్లో తయారు చేసుకునే విధానం ఏమన్నా చెప్పగలరా?
హ్మ్. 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 ఆ! ఆఫ్‌కోర్స్. ఆకు తెచ్చుకుంటాం కదా మనము.
హ్మ్.
హెన్నా గోరింటాకు.
గోరింటాకు.
అది బాగా ఎండబెట్టేసి ఇప్పుడు సమ్మర్ ఇప్పుడు చక్కగా తయారు చేసుకోవచ్చు మీరు.
హ్మ్. హ్మ్. <chuckles>
సో, ఇప్పుడు మా దగ్గర నేను ఇప్పుడు సమ్మర్ కాబట్టి మేము చాలా క్వాంటిటీ ప్రిపేర్ చేస్తామనమాట.
ఓకే. సో, ఎవరికైనా కావాలి అంటే కూడా ఆర్డర్ చేయొచ్చు.
హ్మ్. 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 మా దగ్గర కాంబో ప్యాక్ లాగా చేసాము.
హ్మ్. హ్మ్.
అయితే ఆ హెన్నా ఏం చేస్తారంటే బాగా ఆకు ఎండబెట్టేసేయండి.
హ్మ్.
ఆకు బాగా ఎండబెట్టేసి మీరు నీట్‌గా ఒక పౌడర్‌లాగా మిక్సీలో వేసేసి, పౌడర్ చేసి, జల్లించేసి మీరు స్టోర్ చేసి పెట్టుకోవడమే అంతే.
ఓకే. హ్మ్.
ఇండిగో అయితే మీరు బయట తెచ్చుకోవడమే. ఇండిగోని మనము ఇంట్లో ప్రిపేర్ చేయడానికి కూడా బయట తీసుకొని వచ్చేసేయండి.
ఇంట్లో ప్రిపేర్ చేయడం కష్టం కాబట్టి.
అది స్టోర్ చేసి పెట్టుకుంటారు కదా! ఆ పౌడర్‌ని ఇప్పుడు ఏం చేస్తారంటే దాంట్లో బాగా grey hair ఉన్నవాళ్ళు మంచి ఒక ఐరన్ కళాయి తీసుకోండి.
హ్మ్.
ఇనుప కడాయి తీసుకొని అందులో ఈ హెన్నా వేసేయండి.
హ్మ్.
హెన్నా వేసి హెన్నాలో మీరు ఈ ఉత్తి హెన్నా సరిపోతది. అయితే నా ప్రిపరేషన్ కొంచెం వేరే ఉంటదనమాట.
హ్మ్.
మేమేం చేస్తామంటే అందులో హెల్తీ హెయిర్ కావాలి, జుట్టు నరిష్‌మెంట్ ఉండాలి, షైనింగ్ ఉండాలి. ఒక 4 స్పూన్ల హెన్నా ఏస్తే అందులో ఒక స్పూన్ ఆమ్లా పౌడర్ వేసుకోండి.
హ్మ్.
జటామాన్సి పౌడర్ ఉంటది. ఆ పౌడర్ వేసుకోండి.
హ్మ్.
ఇవన్నీ వేసేసి బ్లాక్ హెయిర్ ఉన్నవాళ్ళు మనకి బ్లాక్ సీడ్ అని దొరుకుతదొకటి.
హ్మ్.
నల్ల జీలకర్ర లాగా ఉంటది.
హ్మ్.
ఆ బ్లాక్ సీడ్‌ని కాస్త నానబెట్టి ఆ ఒక స్పూన్ నానబెట్టండి వాటర్‌లో. ఆ వాటర్‌తో పాటు ఆ బ్లాక్ సీడ్ కూడా అందులో వేసేయండి. వేసేసి బాగా కలిపేసి యాక్చువల్‌గా ఇండిగో కూడా ఇందులో కలపొచ్చు.
హ్మ్.
grey hair బాగా కవర్ అవ్వాలి అంటే సెకండ్ స్టెప్‌గా ఇండిగోని వాడుకోవచ్చు మనం.
ఓకే.
ఇవన్నీ వేసి డ్రై హెయిర్ రాకుండా ఉండడానికి అందులో కొన్ని ఎసెన్షియల్ ఆయిల్స్ ఉంటాయి. Rosemary oil, tea tree oil 2, 2 drops అవి ఏసేసి అది అలాగ వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ మీరు హెయిర్‌కి పెట్టుకొని.
అంటే ముందు రోజు కలిపి పెట్టుకోవాలి.
ఆ! ముందు రోజు కలిపేయండి ఇవన్నీ.
హ్మ్.
ఆయిల్స్ ఒక్కటి మీరు జస్ట్ అంటే tea tree oil, rosemary oil, కొబ్బరి నూనె కొంచెం కొంచెం క్వాంటిటీ మీరు జస్ట్ బిఫోర్ తలకు పెట్టుకునే ముందు అందులో యాడ్ చేయండి.
హ్మ్.
సరిపోతది. యూకలిప్టస్ ఆయిల్ కూడా. వేసి నెక్స్ట్ ఒక 12 అవర్స్ తర్వాత మీ హెయిర్‌కి మంచి చక్కగా పెట్టేసుకొని డ్రై హెయిర్ మీద పెట్టుకోండి.
ఓకే.
ఒకవేళ మీకు grey hair కవర్ అవ్వాలి అంటే గనక పొడి జుట్టు మీద పెట్టుకోవాలి.
హ్మ్.
పెట్టుకొని ఒక 1 అవర్, 1 ½ అవర్ వదిలేసి మామూలుగా వాష్ చేసేయాలి.
హ్మ్. ఓకే.
అప్పుడు షాంపూ పెడితే కలర్ ఉండదింకా.
హ్మ్.
మామూలుగా వాష్ చేసి ఆ రోజు వదిలేసి నెక్స్ట్ డే ఏం చేస్తారంటే ఇండిగోని జస్ట్ మీరు పెట్టుకునే ఒక 10 నిమిషాల ముందు కలపండి. మీ జుట్టుకి ఎంతైతే ఇండిగో కావాలో ఆ ఇండిగోలో జస్ట్ గోరువెచ్చటి నీళ్ళు వేయండి.
హ్మ్. హ్మ్.
అయితే ఇండిగోలో ఒక చిట్కా ఉంది.
మేడం.
కాస్త చిటికెడు ఉప్పేస్తారు ఇండిగోలో.
హ్మ్.
వేస్తే కలర్ బాగా అంటుతదనేసి.
ఓకే. వేయొచ్చా అండి ఉప్పు?
అదొక్కటే చిటికెడు చిన్న పించ్ ఆఫ్ సాల్ట్ వేసి అది మొత్తం ఇండిగో నెక్స్ట్ డే తలకు పెట్టేసి అప్పుడు అది కూడా ఒక 1 అవర్ వదిలేసిన తర్వాత దాని తర్వాత మీరు హెయిర్ వాష్ చేసేసుకొని షాంపూ పెట్టుకుంటే మీకు హెయిర్ కలర్ ఇంప్రూవ్ అవుతదనమాట బాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే సింపుల్ ప్రొసీజర్.
హ్మ్.
అయితే హెన్నా పెట్టుకున్నప్పుడు డెఫినెట్‌గా డ్రైనెస్ బాగా ఉండిపోతది కాబట్టి ఈ హెన్నా పెట్టుకున్న వారంలో మీరేం చేస్తారంటే ఒక చిన్న చిట్కా చెప్తాను.
హ్మ్.
ఆ వారంలో ఎలాగో మనం 2, 3 సార్లు తలస్నానం చేసుకుంటాం కదా! ఆ వీక్‌లో ఏం చేస్తారంటే టీ డికాషన్ ఉంటది కదా!
హ్మ్.
ఆ టీ డికాషన్ మీకు మీ తలకి ఎంత సరిపోతదో ఒక 2, 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పెట్టుకొని ఆ టీ బాగా మరగబెట్టేసేయండి. కాస్త టీ పౌడర్ వేసేసి అది చల్ల గోరువెచ్చగా అయిపోయిన తర్వాత అందులో జస్ట్ ఒక నిమ్మకాయ పిండేసేయండి. ఆ నిమ్మకాయ పిండేసి ఈ వాటర్‌ని మీకు ఇంకొకళ్ళ హెల్ప్ కావాలి మళ్ళీ.
హ్మ్.
మీరు ఇలాగ జుట్టంతా ఒక చైర్‌లో కూర్చొని ఇలా వెనక్కి వేసేసుకొని ఆ వాటర్‌ని కింద ఒక బేషన్ పెట్టుకొని తల మీద మెల్లగా మసాజ్ చేసుకుంటూ ఉండండి.
ఓకే. హ్మ్.
ఆ బేషన్‌లో వాటర్ పడతది కదా!
ఓకే.
మళ్ళీ ఆ వాటర్ తోటే మళ్ళా అలాగా ఒక 10, 15 మినిట్స్ ఆ టీ అండ్ నిమ్మకాయ కలిపిన వాటర్‌ని బాగా తలకి అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ ముడేసేసి వదిలేసిన తర్వాత హెయిర్ వాష్ చేసుకుంటే జుట్టు కండిషనర్ అంటాం కదా!
హ్మ్. అప్లై చేసి. హ్మ్. హ్మ్.
అంత బ్యూటిఫుల్‌గా షైనీగా అవుతదనమాట.
ఓకే. ఎక్కువ డ్రై అవ్వకుండా ఉంటుంది.
సో, ఎక్కువ డ్రై అవ్వకుండా ఉంటది. ఒక చిన్న చిట్కా. సో, ఇది కూడా ట్రై చేయొచ్చు.
<chuckles> భలే మంచి చిట్కా ఇచ్చారు.
యాహ్!
అయితే దీంతో పాటుగా హెయిర్ ఫాలింగ్ ఎక్కువ ఉంటుంది కదా!
హ్మ్. హ్మ్.
వాళ్ళకి సింపుల్‌గా ఏదైనా టిప్ ఇవ్వమంటే ఏది ఇస్తారు?
హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వాలి అంటే మనం చేయాల్సిందల్లా ఇంటేకే ఒకటి.
తినే దాంట్లోనే ఉంటది.
తిండి ఎక్స్‌టర్నల్‌గా ఏం చేసినా వేస్ట్.
ఎక్స్‌టర్నల్‌గా కాదంటారు. <chuckles>
ఊరికే మనం చెప్పడానికి చెప్పడం తప్పిస్తే అంటే మనం మోసం చేసేసినట్టు అయిపోతది జనాల్ని. <laughs> సీరియస్‌గా ఫస్ట్ తినండమ్మా.
<laughs>
బి విటమిన్ ఉన్న ఫుడ్ ఫ్లాక్స్ సీడ్స్ అని, నట్స్, ఉసిరికాయ, మునగాకు ఇవన్నీ ఎంతగా తినగలిగితే మీకు ఫస్ట్ అంత స్ట్రాంగ్ అవుతది.
హ్మ్.
సెకండ్ థింగ్ బాలాయామ అంటాం. గోర్లు ఇలా ఇలా అనుకోవడం. దీన్ని బాలాయామ అంటాం.
ఇది యాక్చువల్లీ చిన్నప్పుడు సరదాగా చేసేవాళ్ళము ఇట్లంటే.
చాలా బాగా పనిచేస్తది. లేదు లేదు. ఇది చాలా బాగా ఈ నెయిల్ బెడ్స్ ఉంటాయి కదా!
ఆ!
వీటిని ఓకే. వీటిని కూర్చొని పొద్దున్న 10 నిమిషాలు, సాయంత్రం 10 నిమిషాలు ఇది చాలా బాగా పనిచేస్తదనమాట. It's wonderful యాక్చువల్‌గా.
okay. హెయిర్ ఫాల్ మొత్తం తగ్గుతదా అండి ఇలాగనుకుంటే?
బాగా కంట్రోల్ అవుతది.
ఓహ్!
తెలుసా? ఇది డైరెక్ట్‌గా మనకు ఫాలికల్స్ మీద ఇంపాక్ట్ పడతది. సో, మీరు ఖాళీగా కూర్చున్నప్పుడల్లా ఇదే పని.
హ్మ్.
<chuckles> ఓకే.
<laughs> అప్పుడు మాకు వారం 10 రోజులు.
అది. అండ్ ఫుడ్ మీరేం తింటున్నారు అన్నది ఇంపార్టెంట్. ఇవన్నీ చేస్తూ తలకి ఆముదము, కొబ్బరి నూనె ఇవన్నీ చాలా రకరకాల ఆయిల్స్ ఉన్నాయి కాబట్టి హెయిర్ గ్రోత్ ఆయిల్స్ అవన్నీ నేను కూడా తయారు చేస్తాను ఆయిల్స్.
హ్మ్.
కానీ అందరికీ చెప్పేది ఫస్ట్ రూల్ నంబర్ 1 ఏంటంటే మీరు ఇవన్నీ చేస్తేనే ఈ ఆయిల్ పనిచేస్తది. మీరేం చేయకుండా ఆయిల్ పెట్టుకొని మీరేం పని చేయట్లేదంటే మళ్ళీ అది కూడా వేస్టే.
<laughs> జనరల్‌గా ఏమైపోతదంటేనండి, హెయిర్ ఫాలింగ్ అనంగానే వనజ గారు ఏం చేస్తారంటే, హెయిర్ ఆయిల్ ఏది వాడితే జుట్టు బాగా ఫాలింగ్ తగ్గుతది, పెరుగుతది అని చూస్తాం.
జీరో.
సెకండ్ థింగ్ ఏంటంటే షాంపూ. ఏ షాంపూ వాడితే జుట్టు ఎదుగుతది.
ఏది లేదు. మీరు లోపలికి తినకుండా ఎంత ఎక్స్‌టర్నల్ అప్లికేషన్ చేసినా ఎంత గుండయిపోతది తప్పిస్తే ఏమి మిగలదక్కడ. ఫస్ట్ తినండి మంచిగా.
Intake ఇంపార్టెంట్.
పుష్టిగా తినండి. ఈ జంక్ ఫుడ్ అది కాకుండా రోజుకి 2 ఫ్రూట్స్ చక్కగా క్యారెట్స్ అని, మునగాకని ఇవన్నీ తింటే, ఉసిరి జ్యూస్ ఇవన్నీ తింటే స్ట్రాంగ్ హెయిర్ మీ మీ చేతిలోనే ఉంటది.
Thank you so much అండి.
Welcome.
అంటే వైట్ హెయిర్‌కి ఎలా హెన్నా ప్రిపేర్ చేసుకోవాలని చెప్పారు. హెయిర్ ఫాల్‌కి మేము యాక్చువల్లీ చాలా మందిలో ఉన్న అపోహ ఏంటి అంటే ఆయిల్ చేంజ్ చేద్దాం, షాంపూ చేంజ్ చేద్దాం కాదు. ఫుడ్ చేంజ్ చేయాలి అని చెప్పి అర్థమయ్యేలా చెప్పారండి.
అంటే ఇప్పుడు గోడలన్నీ పాడైపోతాయి కదా! గోడలు పాడైపోతే సీపేజ్ మనం పైన సున్నం ఏస్తే ఎన్ని రోజులు ఉంటది? కొన్ని రోజులు. దాని తర్వాత మళ్ళీ బయటకొచ్చేస్తది. సేమ్ థింగ్ మనం చేసే ఎక్స్‌టర్నల్ అప్లికేషన్ ఇది దేనికి పనికిరాదు. లోపల ఫస్ట్ ఏం తింటే మీరు హెయిర్ ఫాల్, స్కిన్ బావుంటది, grey hair రాకుండా ఉంటది. ఇవన్నీ చూసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ 50, 50 అంతే.